దేవుని ప్రత్యక్షత కృప.
Hallelujah. Moses ఏమిస్తాడు? What will Moses will give?
మోషే ఏమిస్తాడు?
Law ఇస్తాడు.
ధర్మశాస్త్రం ఇచ్చాడు.
యేసయ్య ఏమిస్తాడు?
యేసు ఏమిస్తున్నాడు?
కృప ఇస్తాడు.
కృప ఇస్తున్నాడు.
మళ్ళీ ఏమిస్తాడు?
మళ్ళీ ఏమిస్తున్నాడు?
కృప చొప్పున సత్యం ఇస్తాడు.
కృపతో సత్యాన్ని ఇస్తున్నాడు.
ఒకటి కృప మాత్రం ఇచ్చలేదు.
ఒకటి కృప మాత్రమే కాదు,
కృప మాత్రం ఉంటే పడిపోతుంది.
కృప మాత్రం ఉంటే పడిపోతాం.
కృప సత్యం ఉంటే
కృప సత్యం ఉంటే
స్టాండర్డ్ గా ఉంటుంది.
నిలబడతాను సరిగ్గా.
ఆమేన్.
హల్లెలూయా.
చాలా మంది పడిపోయింది ఎందుకు తెలిసిన?
పడిపోయింది తెలుసా?
Grace only, grace only, grace.
అందరి కృపే కృపే కృప కావాలని అందరూ.
Amen. When you have the grace, if you have the truth, that truth will guide you into more grace.
నీకు కృప ఉంటే, నీకు సత్యం ఉంటే, ఈ యొక్క సత్యము నిన్ను అధికమైన కృపలోనికి నడిపిస్తుంది.
Hallelujah!
Hallelujah, Hallelujah.
Hallelujah! Amen. The truth, the knowledge of God will bring you uh, fullness in your life.
దేవుని గురించిన సత్యము, దేవుని గురించిన జ్ఞానము నీ నీ పరిపూర్ణమైన జీవితంలో తీసుకొస్తుంది. త్వరగా వచ్చింది.
Very good, very good. Amen. Praise the Lord. Through knowledge, you will receive that grace.
నీవు దేవు జ్ఞానం నుండి ఆ కృపను పొందుకుంటావు.
Through, through knowledge about Christ,
క్రీస్తుని గురించిన జ్ఞానం నుండి నీవు ఆ కృపను పొందుకుంటావు.
you can receive that. Amen. Through prayer, you can receive the fullness of God.
ప్రార్థన ద్వారా దేవుని యొక్క పరిపూర్ణతను పొందుకుంటావు.
Amen.
ఆమేన్.
అందరూ చెప్తావా? ప్రార్థన వల్ల I can receive the fullness of God.
ప్రార్థన వలన దేవుని పరిపూర్ణతను పొందుకుంటాను అనండి.
One time, one time, the people of Israel is in fear.
ఒకసారి ఒక సమయంలో ఇశ్రాయేలు ప్రజలు భయముతో ఉన్నారు.
Amen. ఏలియా వచ్చాడు.
ఏలియా వచ్చాడు.
అందరూ బలిపీఠం, I mean, prepare the altar very clearly.
ఆ బలిపీఠంలో కట్టారు.
Twelve, twelve tribes built the altar.
పన్నెండు గోత్రములు బలిపీఠంలో కట్టారు.
Amen. Twelve stones he uh, joined together and built the altar.
పన్నెండు రాళ్ళు కలిపి ఒక ఆ బలిపీఠం కట్టారు.
ఎప్పుడు ఆల్టర్ సరిగా ఉంటుందో అప్పుడు ఫైర్ సరిగా వస్తుంది.
ఎప్పుడైతే బలిపీఠము చక్కగా కడతావో అప్పుడు అగ్ని కరెక్ట్గా వస్తుంది.
ఏ బలిపీఠము?
ఏ బలిపీఠం?
ప్రార్థన బలిపీఠము.
ప్రార్థన బలిపీఠం.
Amen. Elijah started to build that altar.
ఏలియా యొక్క బలిపీఠం కట్టడం ప్రారంభించాడు.
The Bible says, Elijah called to the Lord God Almighty,
Bible చెప్తుంది, ఓ సర్వశక్తి అయినటువంటి దేవుడు పిలిచాడు,
God of Abraham, Isaac and Jacob.
Abraham, Isaac, యాకోబులు దేవా, నా ప్రార్థనకు జవాబివ్వు.
You answer my prayer. Let these people know that you are the living God.
నీవు జీవము గల దేవుడు అని ప్రజలు తెలుసుకోవాలి.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. What, what was the prayer of uh, Elijah?
ఏలియా ప్రవక్త యొక్క ప్రార్థన ఏంటి ఇక్కడ?
వాళ్ళకి నువ్వే నిజమైన దేవుడని తెలియాలి.
ఆ నీవు జీవము గల దేవుడు, నిజమైన దేవుడు అని వారు తెలుసుకోవాలి.
Amen. Hallelujah.
Hallelujah.
How God does miracle, no?
దేవుడు ఎలాగ అద్భుతాలు చేస్తాడు?
To glorify Christ, He does a miracle.
క్రీస్తు మహిమపరచబడుటకు అద్భుతాలు చేస్తాడు.
నేను ఒక ప్రార్థన చేస్తాను.
నేను ఒక ప్రార్థన చేస్తాను.
Lord, you bless me, Lord, so Every people should know that you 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 can lift anybody from any place.
ప్రభువు నన్ను దీవించు, నన్ను దీవించు, తద్వారా అనేకులు తెలుసుకోవాలి, అనేకులు నువ్వు ఎవరినైనా నువ్వు లేపుతావు పైకి.
Hallelujah.
Amen.
Even today also in my church, I will tell that, Lord, you took me from that uh, uh, cowboy to the pastor.
నేను ఇప్పటికి కూడా నేను నా సంఘంలో చెప్తాను, గేదెలు కాసుకున్నటువంటి వాడిని దేవుడు నన్ను దైవజనుడిగా చేసిందని చెప్తాను.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. You have to glorify Christ.
నువ్వు క్రీస్తుని మహింపరచాలి.
ఇలాగా ప్రార్థన చేస్తా ఉన్నాడు చూడు.
ఇలాగ ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుని అగ్ని దిగి వచ్చింది.
The fire of God came down.
ఆమేన్.
ఏం చేశాడు?
ఏం చేసి ఏం చేసింది?
ఆమె ఆల్టర్ బిల్డ్ చేశారు.
బలిపీఠం కట్టారు.
అందరూ చెప్పండి,
అందరూ చెప్పండి, బలిపీఠం కట్టారు.
చెప్పమ్మా, చెప్పమ్మా, ఇంకోసారి. ఏం చేశారు?
బలిపీఠం కట్టారు.
పెద్దగా ఏం చేయలేదు, బలిపీఠం.
పెద్దగా ఏం చేయలేదు, బలిపీఠం కట్టారు.
ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. When your pastor builds an altar,
నీ దైవజనుడు బలిపీఠం కట్టినప్పుడు
ఆమేన్, మీరు అక్కడ ఉండొద్దు, ఆయన జతలో వచ్చి ఇక్కడ.
అక్కడ ఉండొద్దు, ఆయనతో కలిసి ఇక్కడ ఉండాలి.
మీ ఫాదర్, మీ మదర్, ఆమేన్, ప్రార్థన, when they start to pray,
మీ తల్లిదండ్రులు ప్రార్థన చేసినప్పుడు మీరు ఫోన్లో కూర్చొని నొక్కోవటం కాదు, ఆ బలిపీఠం దగ్గరికి రావాలి.
you don't be in phone. Amen. Come to the altar. When God, when will God move? No?
దేవుడు ఎప్పుడు కదులుతాడు?
Where there is unity, God will move there.
ఎక్కడైతే మరి ఐక్యత ఉంటుందో అక్కడ దేవుడు కార్యం చేస్తాడు.
అర్థమైందాక? ఇప్పుడు ఎక్కడ సరి చేయాలా? బలి బలిపీఠం సరి చేయాలి.
బలిపీఠం సెర్చ్ చేయాలి.
ఆమేన్. Praise the Lord. Husband ఒక చోట, you will go that side.
భర్త ఒక వైపు వెళ్తాడు, భార్య ఈ వైపు వెళ్తుంది, పిల్లలు ఈ వైపు వెళ్తా ఉంటారు.
Wife will go this side. Husband, uh, children will go this side. Praise the Lord. Hallelujah.
Hallelujah.
Cry, cry to God. Lord, bring my husband.
దేవుని సన్నిధిలో ఏడవాలి. నా భర్తను తీసుకొని నడిపించు,
Amen. Bend my husband.
నా భర్తను నడిపించయ్యా.
Amen. Praise the Lord. మీ భర్త ఇక్కడ ఏమైనా వచ్చుంటే ఈ church you not hold.
May మీ భర్తలందరూ వస్తే ఈ మందిరం ఇంటి ఉండదా, ఇంకా దీన్ని పెంచుకుంటూ పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు.
You have to extend the church.
అవునా కదా?
అవునా కదా? ఎవరు ప్రార్థన చేయలేదు పాస్టరా?
రేపు పెట్టుకో.
శారీ అంగడికి పిలుచుకొని పోతాం,
చీర బట్టల షాపు తీసుకుని వెళ్తావుగా, హోటల్కి తీసుకెళ్తావు, అమ్మ అమ్మ పుట్టింటికి తీసుకెళ్తావు.
హోటల్ పిలుచుకొని పోతాం, అమ్మ ఇంటికి పిలుచుకొని పోతాం కదా? కదా? ఏడ్చావా?
ఏం చేయలేదు?
Praise the Lord. ఎందుకు ఈ పాల్ పాస్టర్ పిలుచుకొని వచ్చారని మనసులో వస్తుందా?
ఎందుకు ఏం తీసుకుని వచ్చిన అనుకుంటున్నారు కదా?
అట్లా వస్తే అది దేవుడు ఆత్మనిచ్చలేదు, సైతాన్ ఇస్తా ఉన్నాడు.
దేవుడు ఆలోచన కాదు. ఆ ఆలోచన ఉంటే కనుక అది సాతాను ఆలోచన.
Praise the Lord. Hallelujah. I want your family to be an altar so that God work in your family.
మీ కుటుంబం అంతా బలిపీఠం దగ్గర ఉంటే ఆ బలిపీఠంలో దేవుడు, ఆ మీ కుటుంబం అంతా బలిపీఠంగా మారాలి.
బలిపీఠముగా మారు. So that God can work in that altar.
అప్పుడు దేవుడు ఆ బలిపీఠంలో కార్యం చేస్తాడు.
Without altar, God cannot work.
లేకపోతే దేవుడు పని చేయలేడు.
బలిపీఠం లేదంటే దేవుడు పని చేసే అయ్యలేదు.
మీరు బలిపీఠంగా మారకపోతే దేవుడు కార్యం చేయలేడు.
Amen. God wants to show His power to the nations.
దేవుడు దేశాలకు తన శక్తిని చూపించాలనుకుంటున్నాడు.
యెహోవా నా దేవుడు, యేసయ్య నా దేవుడు, వేరే లేదని చూపియాలా,
యెహోవా నా దేవుడు, యేసయ్య నా దేవుడు. ఆ విధంగా నువ్వు లోకానికి చూపియాలి,
మీ ఫ్రెండ్స్ చూపియాలా.
మీ స్నేహితులకు చూపియాలి.
The fire came.
అగ్ని దిగి వచ్చింది.
Amen. రెండు మనసులు ఉండొద్దు. Don't be in double minded.
రెండు మనసు మనస్తత్వాలు కలిగి ఉండమాకండి.
యెహోవా దేవుడు అంటే ఇక్కడ రా, వద్దంటే పోరా.
యెహోవా దేవుడు అంటే ఇక్కడికి రా, లేకపోతే వెళ్ళిపో.
Amen. Praise the Lord. You, your knee should be bow, bow before God.
మీ మోకాలు దేవుని ఎదుట వంగాలి.
Your tears to flow in the presence of God.
మీ కన్నీరు దేవుని సన్నిధిలో పారాలి.
God should add your tears.
ఆ దేవుడు మీ కన్నీటిని బుడ్డిలో దాస్తాడు.
Build, build an altar.
ఆ కన్నీటిని బలిపీఠంగా కడతాడు.
Build an altar for your husband.
నీ భర్త కొరకు బలిపీఠం కట్టు, నీ బిడ్డల కొరకు బలిపీఠాన్ని కట్టు.
Build an altar for your children. Amen. Two, two or three people join together.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఏకీభవిస్తారో ఎవరుంటారు అక్కడ?
ఎవరు వస్తారు? ఎవరు వస్తారు?
ఎవరు వస్తారు?
డొనాల్డ్ ట్రంప్ వచ్చేలేదు.
డొనాల్డ్ ట్రంప్ రాడు, ఆర్థిక మంత్రి రాడు,
ఆమెన్. ఫైనాన్స్ మినిస్టర్ వచ్చేలేదు. ఆమెన్. ఈ లోకంలో ఉండే వాళ్ళు వచ్చేలేదు.
లోకస్తులు ఎవరు రారు.
ఆకాశ భూమి సృష్టి చేసిన యేసయ్య అక్కడ వస్తారమ్మా.
ఏ ఆకాశమును భూమిని సృష్టించిన యేసు క్రీస్తు అక్కడికి వస్తాడు.
Build an altar for Christ.
ఆ దేవుని కొరకు బలిపీఠం కట్టు.
షబకద రకబద లెబెదో సోకో రటోకో సోకే బాదురా బాష రగసకద. పగిలిపోయిన అన్ని బలిపీఠము యేసు నామములో సరి అవునుగాక.
కట్టబ కూలిపోయిన బలిపీఠాలు దేవుని సన్నిధిలో కట్టబడును గాక.
Let మసేకా రటక let every broken altars be united.
విరిగిపోయిన పది బలిపీఠాలు దేవుడు కట్టిని కట్టును గాక.
Yes, విరిగిపోయిన నీ కుటుంబము ఒక్కటి చేరునుగాక.
విరిగిపోయిన కుటుంబాలు కట్టబడును గాక.
Yes, be husband join together with you.
ఓ యేసు మిమ్మల్ని అందరూ ఐక్యపరచును గాక.
Join to your pastor.
ఓ నీ సేవకుడితో కలువు, నీ యొక్క దైవజనులతో నువ్వు ఏకమవు, ఒక బలిపీఠము కట్టు.
Join to your pastor. Build an altar so that fire will come.
అప్పుడు దేవుని అగ్ని దిగి వస్తుంది.
There is no alternate, ma. Alternate లేదు.
దీనికి వేరొక ప్రత్యామ్నాయం లేదు, ఇంకా దీనికి వేరొక అవకాశం లేదు.
వేరే ఆప్షన్ లేదు. వేరే ఆప్షన్ లేదు అక్క. ప్రార్థన లేదంటే ఆప్షన్ లేదక్క.
ప్రార్థన లేక ప్రార్థన కంటే ఇంక వేరే ప్రత్యామ్నాయం లేదు.
చనిపోయినాక ప్రార్థన చేసే అయ్యలేదక్క.
చనిపోయిన తర్వాత ప్రార్థన చేయడానికి ఏముండదు.
మీ కుటుంబం, the people who love you love, if they die after that you cannot, after death you cannot pray for them.
నువ్వు నువ్వు ప్రేమించేటువంటి నీ బిడ్డల్లో నీ భర్త కొరకు నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు ప్రార్థన చేయలేవు.
వాళ్ళ జీవంతము ఉండేటప్పుడే ఏడ్చి ప్రేయర్ చేయి. లార్డ్,
నువ్వు బ్రతికున్నప్పుడే ఏడ్చి కన్నీరు కార్చి ప్రార్థన చేయి, ప్రభువా.
ఆల్టర్ చేసి
నీ బలిపీఠాన్ని సరి చేసుకో.
యేసయ్య రెడీగా ఉండాడు వచ్చేకి.
యేసు సిద్ధంగా ఉన్నాడు రావటానికి.
ఆల్టర్ రెడీగా లేదే,
నీ బలిపీఠం సిద్ధంగా లేదు,
ఆల్టర్ రెడీగా లేదే.
బలిపీఠం సిద్ధంగా లేదు.
నేను వచ్చిపోతాను, ఇంకొక పాస్టర్ వచ్చిపోతాడు.
నేను వచ్చిపోతాను, ఇంకొక పాస్టర్ గారు వచ్చిపోతాడు.
నువ్వు ఆల్టర్ రెడీ చేస్తే, ఆమె ఫ్రమ్ there God will show, I am the true God, I am the true God, I am the living God, I am your healer, I am your miracle worker, I am your shepherd, I am your deliverer.
నువ్వు బలిపీఠం సిద్ధం చేస్తే అక్కడి నుండి దేవుడు తను ప్రత్యక్షపరుస్తాడు. నేను నిజమైన దేవుడను, నేను నిజమైన దేవుడను, నేను జీవము గల దేవుడను, నేను నిన్ను స్వస్థపరచువాడును, నేను అద్భుతాలు చేయవాడును, నిన్ను నీ కాపరిని, నిన్ను విడుదలిచ్చేవాడును.
Hallelujah.
Hallelujah.
అట్లే close your eyes and lift your hand.
అందరు కళ్ళు మూసి రెండు చేతులు పైకెత్తండి.
Lift your hand and say,
అందరు కళ్ళు మూసి రెండు చేతులు పైకి చెప్పండి. రెండు చేతులు
నీ కోసమే జీవించునా
ప్రేమిస్తున్నా చెప్పండి. అందరు కళ్ళు మూసి ఈ బలిపీఠాన్ని సరి చేసుకోండి.
నీ నీ బలిపీఠం సరిచేయి. నీ కోసం నిన్నునే నీ రక్షించు బలియై రక్షించితివా.
పరలోకం తెరచితివా, పరలోకం తెరచితివా,
ఆమేన్. నిజం.
జీవిస్తున్నా.
బలిపీఠముగా అప్ప- అప్పగించు, బలిపీఠముగా అప్పగించు.
బలిపీఠంగా అప్పగించుకో, బలిపీఠముగా అప్పగించుకో.
ఓ నీ కోసం జీవిస్తున్నా. పాడు పాడు, ఎస్, సింగ్ సింగ్.
పాడండి, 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 పాడండి. రక్షించితివా, బలి రక్షించితివా, దినములల్లా ఉరికి సరిచేసెదా, జీవించు దినములెల్లా ఉరికురికి.
ఆమేన్. ప్రభు నీ సేవకు ప్రార్థన సేవకు దేవుడిని పిలిచారు.
ప్రార్థన సేవకు దేవుడు పిలిచాడు.
ప్రార్థన సేవకు దేవుడిని పిలిచారు.
ప్రార్థన సేవకు దేవుడు పిలిచాడు.
ప్రార్థన బలిపీఠం సరిపరచక దేవుడు పిలిచారు.
ప్రార్థన బలిపీఠం తిరిగి కట్టడానికి దేవుడు పిలిచాడు.
నా చెల్లి, నా చెల్లి, my బ్రదర్, my సిస్టర్, పగిలిపోయిన నీ కుటుంబము,
నా చెల్లి, నా చెల్లి, నా సహోదరుడా, నా సహోదరి,
పగిలిపోయిన నీ కుటుంబం.
Okay, you are living in one one house, but broken family.
నువ్వు ఒక ఇంట్లో ఉంటున్నావు కానీ కానీ కుటుంబం అంతా చెదిరిపోయింది. యజమానుడా
యజమానుడా,
నా యేసు రాజు,
నా దేశ నా దేశ
నా దేశమంతటిని,
నీ కుటుంబం అంతటికి
నీ కుటుంబం అంతటిని పరిపాలించయ్యా.
చెప్పు, పరిపాలించయ్యా,
నా కుటుంబాన్ని పరిపాలించని చెప్పు.
నా కుటుంబం పరిపాలించు యేసయ్యా.
నా కుటుంబాన్ని పరిపాలించయ్యని చెప్పు. యేసయ్యా
Yes, open your mouth and పాడు.
నా కుటుంబం.
Open your mouth and sing.
నోరు తెరిచి పాడండి, నోరు తెరిచి చెప్పండి. అయ్యా నా కుటుంబాన్ని పరిపాలించని చెప్పు.
ఆమేన్. అన్ని గొడవ, అన్ని పోరాటము విడిచిపోవును గాక.
అన్ని గొడవలు విడిచిపోవును గాక.
అంతటికి
పరిపాలించుమయా నా కుటుంబమంతటిని
ఆమేన్. నా కుటుంబం అంతటికి ఆమేన్.
పరిపాలించుమయా నా కుటుంబమంతటిని
నా కుటుంబం కుటుంబం అంతటికి యేసయ్యా.
యేసయ్యా పరిపాలించుమయా. పోవాలి.
చాలు చాలు, పోరాటాలు చాలు, యుద్ధము చాలు, గొడవ చాలు,
పోరాటాలు చాలు, గొడవలు చాలు,
కన్నీటిలు చాలు ప్రభువా.
కన్నీరు చాలు.
పరిపాలించు. Rule over their family, rule over the family, rule over the family, rule over the family.
ప్రభువా ఈ కుటుంబాన్ని పరిపాలించయ్యా, కుటుంబాలను పరిపాలించయ్యా, కుటుంబాలను పరిపాలించయ్యా.
If you don't pray, if you don't, if, if you don't pray, if you don't pray, who is going to pray for your family?
నువ్వు ప్రార్థన చేయకపోతే, నువ్వు ప్రార్థన చేయకపోతే, నువ్వు ప్రార్థన చేయకపోతే నీ కుటుంబం కొరకు ఎవరు ప్రార్థన చేస్తారు?
If you don't pray, who is going to pray?
నువ్వు ప్రార్థన చేయకపోతే ఎవరు ప్రార్థన చేస్తారు?
నా కుటుంబ అంతటికి పరిపాలించు.
మంతటిని పరిపా
చెప్తావా? చెప్తావా?
చెప్పు, మనోడు తెలుసు చెప్పు.
నా కుటుంబం అంతటికి లార్డ్
ప్రభువా
గాలి
తొలగాలి.
Mm.
పేదరికం పోవాలి.
Every spiritual dryness, I curse you in Jesus' name.
ఆత్మ సంబంధమైనటువంటి మోడు బారిపోయిన స్థితి యేసునామములో గద్దిస్తున్నా.
Every limitation in the spirit realm,
ఆత్మ సంబంధమైనటువంటి మండలములో పరిమితులన్నీ యేసునామములో విరగొడుతున్నా ఇప్పుడే.
I break it today. Right now. ఎవరెవరు అప్పగించారో దానిపైన let the fire of God descend.
ఎవరెవరు అప్పగి ఓ దేవుని అగ్ని వాటిపై దిగివచ్చును గాక, అగ్ని మండును గాక, అగ్ని మండును గాక, ప్రార్థన అగ్ని మండును గాక.
Yes, అగ్ని మండుచునుగాక, అగ్ని మండుచునుగాక, ఒక ప్రార్థన అగ్ని మండుచునుగాక. Let the fire of God descend upon their altar.
ఓ వారి యొక్క బలిపీఠముల పైన దేవుని అగ్ని దిగివచ్చును గాక యేసునామములో.
In the name of Jesus of Nazareth. Fire, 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 fire.
అగ్ని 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 అగ్ని.
నూతన భాషలు, నూతన భాషలు ఓపెన్ అవునుగాక, నూతన భాషలు ఓపెన్ అవునుగాక.
నూతన భాషలు, నూతన భాషలు తెరవబడును గాక, నూతన భాషలు తెరవబడును గాక.
Thank you, Jesus. Thank you, Jesus.
తండ్రి నీకు స్తోత్రం.
Let them stand as a family, Lord.
ప్రభు ఒక కుటుంబంగా, ఒక కుటుంబంగా నిలబడాలి.
Let them stand as a family, Lord. Let them stand as this church as a family, Lord.
ఓ ఈ సంఘం ఒక కుటుంబంగా నిలబడాలయ్యా.
Holy Spirit of God, each and everybody in the family
పరిశుద్ధాత్ముడా, ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరూ వారిని తిరిగి కట్టండి.
be restored. Let them become a prayer warriors as a family.
కుటుంబంగా ప్రార్థన యోధులుగా మార్చబడాలి.
Family prayer warriors, God.
ఓ కుటుంబ ప్రార్థన యోధులుగా మారాలి.
Lord, raise them as a prayer warriors
oh ప్రార్థన యోధులుగా మీరు కట్టండి, లేపండి.
so that the works of the enemy be paralyzed.
ఓ ఆ విధంగా శత్రువు యొక్క కార్యములు లయమైపోవాలి.
Thank you, Lord.
తండ్రి నీకు వందనాలు.
In Jesus' mighty name.
యేసు నామములో అడుగుతున్నాను, Amen, amen, Hallelujah.
Amen. Amen. Hallelujah. Clap your hands and glorify the Lord.
చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి.
Amen.
ఆమేన్.
మీ కుటుంబ బలిపీఠం సరి సరి చేస్తా ఉన్నాడు దేవుడు.
దేవుడు మీ కుటుంబం ఒక బలిపీఠం సరి చేస్తున్నాడు.
Amen. Hallelujah. You start praying more.
ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయడం ప్రారంభించండి.
Amen. Call your husband.
మీ భర్తను పిలవండి, ఆయనతో కూర్చోండి, పోట్లాడమాకండి, ఏడవండి.
Sit with him. Don't fight. Amen. Cry as a baby.
ఒక ఒక చిన్న పిల్లల వలె మీరు ఏడవాలి, చిన్న బిడ్డ వలె ఏడవాలి, చిన్న బిడ్డ వలె ఏడవాలి.
Cry like a baby. Cry like a baby. Even today, Amen, I cry before God.
ఇప్పుడు ఈ రోజు కూడా దేవుని ఎదుట ఇప్పటికి ఏడుస్తాను.
Lord, save my people, Lord.
ప్రభు నా ప్రజలను రక్షించు, నా భారతదేశాన్ని రక్షించు,
Lord, save my India, Lord. Lord, save my youth people, Lord.
నా యొక్క యవనస్తులను రక్షించు.
They don't know what to do.
ఏం చేయాలో వారికి తెలియదు,
They could not able to come out of the weakness.
వారి యొక్క బలహీనత నుంచి బయటికి రావడం తెలియదు, వారు పడిపోతున్నారు.
They fall. They act before parents and act under double action against the parent.
తల్లిదండ్రులు నటిస్తూ బయట వేరొకలాగా నటిస్తూ ప్రవర్తిస్తున్నారు.
This is the, this is the thing that the young people are going.
ఇటువంటి పరిస్థితులు గుండా యవనస్తులు వెళుతున్నారు.
They could not over, able to overcome.
వారు వారి యొక్క బలహీనత జయించలేకపోతున్నారు.
I mean, who will cry for them?
వారి కొరకు ఎవరు ఏడుస్తారు?
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. We have to cry before God.
మన దేవుని ఎదుట ఏడవాలి.
If you build the altar, He is ready to come.
నువ్వు బలిపీఠం కడితే ఆయన సిద్ధంగా ఉన్నాడు రావటానికి.
Amen.
ఆమేన్.
చెప్తామా? నా దేశ ఎల్లెంగు.
తటిని పరిపాలిం.
ఆమేన్. మీరు మీరు మాత్రం మీరు మాత్రం
మీరు వాడాలి. నా
నా కుటుంబం అంతటిని,
ఇప్పుడు నా కుటుంబం చెప్పండి.
నా కుటుంబం అంతటిని.
ఒక్క విషయం, when you hear some information, something, no, your heart should be broken.
మీరు ఏదైనా ఒక మీరు ఒక విషయం విన్నప్పుడు మీ హృదయం బ్రద్దలవ్వాలి.
Amen. Cry before God.
దేవుని ఎదుట మీరు ఏడవండి.
Hallelujah.
Hallelujah.
God will change the atmosphere.
దేవుడు అప్పుడు వాతావరణాన్ని మార్చేస్తాడు.
When, when the fire came, amen, అన్ని అట్మాస్ఫియర్ చేంజ్ అయ్యాయి.
అగ్ని వచ్చింది, అన్ని వాతావరణం మారిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు కన్ఫ్యూజన్ కాదు.
ఇప్పుడు గలిబిలి లేదు.
యెహోవా దేవుడు, యేసయ్య దేవుడు, యేసయ్యనే దేవుడు, యేసయ్యనే దేవుడు, యేసయ్యనే దేవుడు.
యెహోవా దేవుడు, యేసే దేవుడు, యేసే దేవుడు, యేసే దేవుడు, యేసే దేవుడు.
Hallelujah.
Hallelujah.
He will prove that you are God's child.
నీవు దేవుని బిడ్డవని ఆయన రుజువు చేస్తాడు.
ఎలియా, నువ్వు నా సర్వెంట్ రా, నువ్వు పొందుకడా ఫైర్.
ఏలియా, నువ్వు నా సేవకుడివే, ఎదుగో అగ్ని పొందుకో.
ఆమేన్.
ఆమేన్.
యేసయ్య మీ కొడుకు, యేసయ్య కొడుకుని ఆయన ప్రూవ్ చేస్తారమ్మా.
యేసయ్య బిడ్డవని ఆయన రుజువు చేసుకుంటాడు.
నువ్వు ఆల్టర్ చేస్తే ఆయన అన్ని ఆల్టర్ చేస్తారు.
నువ్వు బలిపీఠం కడితే ఆయన అన్ని ఆర్డర్ చేసేస్తాడు.
ఆమేన్ చెప్పండి.
చెప్పండి, ఆల్టర్ ఆల్టర్ కడితే
మీరు మీరు ఆల్టర్ చేస్తే ఆయన అన్ని ఆర్డర్గా తీసుకొని వస్తారు.
ఆయన అన్ని ఆర్డర్ తీసుకొస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
గట్టి గట్టిగా చెప్పమ్మా. ఆల్టర్ కన్నా
బలిపీఠం కడితే ఆయన అన్ని ఆర్డర్ చేస్తాడు, అన్ని సరైతే.
అన్ని సరిపోతుంది. మీరు చేసేదేమి?
మీరు చేయటం ఏంటి?
బలిపీఠం. ఏం ఏం బలిపీఠం?
ఏ బలిపీఠం?
ఓ పాస్టర్ చెప్పారు, so I will take one stone, I build.
Pastor గారు చెప్పాడు, ఒక రాయి తీసుకుని నేను కడతాను బలిపీఠం.
అది కాదు, ఇది ఇది ఇది.
అయ్యా అది కాదు, మోకాల ప్రార్థన.
ఆమేన్.
ఆమేన్.
Hallelujah.
Hallelujah.
Praise the Lord. I will tell another thing and I will finish.
ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను.
Amen. They started to praise God and glorify God.
దేవుని స్తుతించటం, మహింపరచడం ప్రారంభించారు.
Amen. This uh, uh, Noah, after coming out of that uh, ark, he started to build an altar.
ఆ నోవాహు చూడండి, ఓడల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక బలిపీఠం కట్టడం ప్రారంభించాడు.
The smell God enjoyed.
ఆ బలిపీఠం చూసిన వాసన దేవుడు ఎంతగానో అనుభవించాడు సంతోషంతో.
Amen. God wants, God cursed that place.
దేవుడు ఆ యొక్క భూమిని శపించాడు.
When, when he praised God, God changed his mind.
దేవుని స్తుతించినప్పుడు తన మనసు మార్చుకుని, ఇక నేను ఎంత మాత్రం శపించను, నేను దీవిస్తాను, నేను మార్చేస్తాను.
No more I will not curse it. I am going to bless it. I am going to change it. When you praise God, the fullness of God will come in your life.
నువ్వు దేవుని స్తుతించినప్పుడు దేవుని పరిపూర్ణత నీలోనికి వస్తుంది.
Hallelujah.
Hallelujah.
Nathan, Nathaniel was uh, sitting and uh, uh, lis- uh, meditating.
నతానియేలు కూర్చొని ధ్యానం చేస్తా ఉన్నాడు.
Meditating about the Old Testament.
పాత నిబంధన గురించి ధ్యానం చేస్తూ ఉన్నాడు.
రా రా చూడు రారా చూడు రారా చెప్పండి, రా చూడు అని చెప్పండి, పక్కన చూడు చెప్పండి.
రారా చూడు, ఇక్కడ చూడు, రారా రా చూడు అని అనండి. పక్కన వైపు చూపి చెప్పండి, రా చూడు.
పాల్ పాస్ పాల్ పాస్టర్ వచ్చారు రా చూడు అని చెప్తుందో, ఆమె మా సంఘంలో యేసయ్య ఉండారు రా చూడు.
ఆమేన్, ఆమేన్.
ఆమె మీ హస్బెండ్ పిలిచావా?
ఇప్పుడు నువ్వు మీ భర్తను పిలిచావా?
మీ చిల్డ్రన్స్ పిలిచావా? మీ ఫ్రెండ్స్ పిలిచావా? పాల్ పాస్టర్ బెంగళూరు నుంచి వచ్చారు రండి చూడండి చెప్పారా? చెప్పలేదు. ముఖం చూడు ఎట్లా ఉంది. ఆమె ప్రైజ్ the lord. మా సంఘంలో ఒక మీటింగ్ జరుగుతా ఉంది, వచ్చి చూడమ్మా, రా పిలువు, call them, call them, this is the time.
పిలవండి, మనం పిలవండి, ఇదే సమయం.
Hallelujah.
Hallelujah.
Give them good food in your house.
నీ ఇంట్లో మంచి భోజనం పెట్టు.
పిలుచుకొని వచ్చి పాస్టర్ ఇంట్లో అంటే భోజనం పెట్టవద్దు, మీరు ఖర్చు పెట్టి భోజనం పెట్టారు.
ఆమేన్, ఆమేన్.
ఆమె మంచి బిర్యానీ.
మంచి బిర్యానీ పెట్టండి.
ఆమె పాస్టర్ దగ్గర పిలుచుకొని ప్రేయర్ చేయండి అని చెప్పా.
పాస్టర్ గారి దగ్గర తీసుకొచ్చి ప్రార్థన చేయండి అనండి.
ఆమె దేవుడు ఆత్మను కార్యం చేస్తాడు.
దేవుడు అతని ఆత్మలో కార్యం చేస్తాడు.
God will do mighty things.
దేవుడు అద్భుతాలు చేస్తాడు.
They need Jesus.
వారికి యేసు కావాలి, వారికి యేసు కావాలి.
They need Jesus. The, the God that uh, Philip, Philip called Nathaniel.
ఆ పిలుపు నతానియేలుని పిలిచాడు.
When he came to Jesus, Jesus told Nathaniel, your heart is so pure.
యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు Nathanael, నీ యొక్క హృదయం ఎంతో పవిత్రంగా ఉంది,
శుద్ధముగా ఉందిరా, వైట్ పేపర్ లాగా ఉందిరా.
ఆ నీ హృదయం చాలా పరిశుద్ధంగా ఉంది.
చెప్పండి, వైట్ పేపర్ లాగా ఉంది,
వైట్ తెల్ల పేపర్ కాగితం లాగా ఉందని చెప్పండి.
తెల్లగా ఉంది. మీ పేపర్ ఎలా ఉంది మీకు అర్థమవుతుందా ఇప్పుడు? అర్థమవుతుందా అక్క? చాలు, అది అర్థమవుతుంది చాలు. తెల్లగా ఉందా?
తెల్లగా ఉందా?
నల్లగా, డార్క్ నల్లగా, నల్లగా ఉందా?
నల్ల నల్ల నల్లగా ఉందా?
నల్లగా ఉందా? సూపర్ అక్క. అక్క మాట first class, first class student. ఆమె తెల్లగా ఉండాలి. ఆమె ఇంటికి పోతే తెల్లగానో నల్లగానో తెలుస్తుంది. ఆమె డబ్బులు ఇచ్చి చూస్తే తెల్లగా ఉందా నల్లగా ఉందా తెలుస్తుంది. ఆమె ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒక్క ముక్క దాని తట్లని తీస్తే అప్పుడు తెల్లగా నల్లగా ఎట్లా ఉంది తెలుస్తుంది. ఆమె అర్థమవుతుందా? ముక్క ముక్క this bone bone chicken or any piece in the plate, if you take no, ఆమె then నల్లగా అవుతుంది తెల్లగా అవుతుందా తెలుస్తుంది.
ఒక ఎముక మీ ప్లేట్లో నుంచి ఏదైనా
తినే తినే మీ ప్లేట్లో నుంచి ఒక్క ఎముక ముక్కను తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది తెలుపు నలుపు.
Praise the Lord. This Nathaniel was pure.
ఈ నతానియేలు చాలా పవిత్రంగా పరిశుద్ధంగా ఉన్నాడు.
యేసయ్య మాట్లాడుతూ ఉండారు, నతానియేల్ దీని కింద పెద్దదిగా నీకు చూపిస్తాను రా.
యేసు మాట్లాడుతున్నాడు, నతానియేలు దీనికంటే ఇంకా పెద్ద గొప్ప చూపిస్తా,
ఆకాశం, heaven will be open.
ఆకాశం తెరవబడుతుంది,
Amen. Angels will come down and rise up.
ఆ దేవుని దూతలు పైనుంచి కిందకి వస్తున్నాయి, పైకి వెళ్తున్నాయి,
వస్తారు, పోతారు. Amen. They will come down.
వాళ్ళు కిందకి వస్తారు,
They will rise. Heaven will be opened always.
పరలోకం తెరవబడింది.
Amen. This is the fullness for the believer.
ఇది విశ్వాసుల యొక్క పరిపూర్ణత.
ఏమి హెవెన్ ఓపెన్ అయ్యేది.
పరలోకం తెరవబడేది విశ్వాసులకు పరిపూర్ణత.
ఆమేన్.
ఆమేన్.
ఎప్పుడు ఓపెన్ అయింది తెలిసిన?
ఎప్పుడు ఓపెన్ అవుతుంది?
ఆమేన్. ఆయన చెప్తా ఉన్నాడు, you are the king of Israel అని చెప్తాడు యేసును. Is glorifying Jesus.
యేసుని మహింపరుస్తున్నాడు. నువ్వు ఇశ్రాయేలు రాజు అని మహింపరుస్తున్నాడు.
ఆమేన్. మేమేం చెప్తాము చేస్తాం కదా, మా పాస్టర్ వచ్చారు.
మా పాస్టర్ గారు వచ్చారు,
Amen. Is a good mighty servant of God.
ఆ దేవుని మంచి దా దేవుని దాసుడు అని చెప్తూ అందరూ చప్పట్లు కొట్టండి అంట.
అందరూ చప్పట్లు కొట్టండి. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. ఆమేన్. ఎవరన్నా వస్తే వచ్చినప్పుడు ఏం చెప్తారు?
ఎవరైనా వచ్చినప్పుడు మంచి దైవజనుడు మంచి దైవజనుడు వచ్చాడు,
చెప్తారు కదా, వాళ్ళు ఏమి కొంచెం బూస్ట్ చేస్తా ఉంటాం
దైవజనుడు కొంచెం మంచిగా బూస్ట్ చేస్తూ ఉంటారు.
కదా కదా. ఇప్పుడు నా నతానియేలు ఏం చేశాడు? యేసయ్య బూస్ట్ చేశాడు.
ఇప్పుడు నతానీయులు ఏం చేస్తున్నాడు? యేసయ్యని గొప్ప చేశాడు.
ఆమె ఏం చెప్పాడు?
ఏం చెప్తున్నాడు?
You are the king of Israel.
నీవు Israel రాజువు, నీకెవరు రాజు లేడు, ఇక నువ్వే రాజువు.
ఎవరు లేదు రాజులు, నువ్వే రాజుడు. యేసయ్య రే, నన్ను వచ్చిన పని అదేరా.
నేను వచ్చిన పని ఇదే.
తండ్రి ఏమి పంపారో అది అర్థమైంది నీకు.
తండ్రి దేని కొరకు నన్ను పంపాడు నీకు అర్థమైంది.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Amen. He started to glorify Jesus.
దేవు యేసుని మహింపరచడం ప్రారంభించాడు.
When you glorify Jesus, when you honor Jesus, when you praise Jesus, the heaven will be opened.
యేసుని మహింపరిచినప్పుడు, యేసుని ఘనపరిచినప్పుడు, యేసుని స్తుతించినప్పుడు పరలోకము తెరవబడింది.
The glory of God will descend in your family.
దేవుని మహిమ నీ కుటుంబంలోనికి వస్తుంది.
Hallelujah.
Hallelujah.
I see in Andhra, Andhra I see people will clap and they will, uh, the mouth will not open.
ఆంధ్రాలో నేను చూస్తూ ఉంటాను, ప్రజలు చప్పట్లు కొడతారు కానీ నోరు మాత్రం తెరవరు.
మీరు కాదు
మీరు కాదు.
కదాక వదిలేలా? Amen. Amen. They will, music will go very speed.
మరి వాయిద్యాలు బాగా స్పీడ్ కొడతారు,
Amen. వీళ్ళు చప్పట్లు తడతా ఉంటారు.
చప్పట్లు కొడతా ఉంటారు కానీ నోరు మాత్రం తెరవరు.
అక్క, మీ నోరుని ఎవరు కట్టేశారు అక్క? Amen. When you open and glorify God,
నోరు తెరిచి దేవుని మహింపరిచినప్పుడు Yesu ఘనపరచబడతాడు.
Jesus will be honored. Amen.
Amen.
Then the glory of God will come.
అప్పుడు దేవుని మహిమ నీ మీదకి వస్తుంది.
Hallelujah.
Hallelujah.
You have to open your mouth.
నువ్వు నోరు తెరవాలి.
Amen. That only Jesus to God told, open your mouth wide.
అందుకే యేసు చెప్తున్నాడు.